ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెలలో గోచార ఫలితాలను ఎలాగా ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం ముందు ఒకసారి చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు. అలాగే పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే సప్తమంలో కేతు సంచారం చేస్తున్నాడు. సప్తమంలో శుక్రకేతువులు సంచారం చేస్తున్నారు. అష్టమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. భాగ్యంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. మరి అక్టోబర్ రెండవ తేదీ నుంచి బుధుడు తులారాశిలోకి ప్రవేశం చేస్తాడు. అక్టోబర్ రెండవ తేదీ నుంచి బుధుడు తులారాశిలోకి ప్రవేశం చేస్తాడు. అలాగే అక్టోబర్ పదిహేడవ తేదీన తెల్లవారుజామున మూడు గంటల నలభై ఏడు నిమిషాలకి రవి తులారాశిలోకి వస్తాడు. రవికి అది నీచ స్థానం అవుతుంది. అలాగే అక్టోబర్ పద్దెనిమిది నుంచి గురుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాలకి. అలాగే అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు కన్యారాశి ప్రవేశం చేస్తాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ నెలలో ప్రధానంగా మనం చూసుకోవాల్సింది గురుడు తన స్థానాన్ని మారుతున్నాడు. అంటే కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి. ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి అంటే షష్టమ స్థానం అయింది. ఈ షష్టమ స్థానంలో గురుడు పెద్దగా యోగించడు. అయితే గురుడికి ఉచ్చస్థానం కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకి మరి ఉద్యోగపరంగా ఉద్యోగపరమైన విషయాలు ఈ గురుడు రెండు పది స్థానాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు కాబట్టి, దృష్టి పెడతాడు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఉద్యోగాల కోసం వెతుకుతున్న వారికి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఖచ్చితంగా కూడా విద్యార్థులు చదువు మీద ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉన్నత విద్యాభ్యాసం కోసం వాళ్ళు చేసే ప్రయత్నాల్లో కూడా వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉన్నత విద్యకు చేసే ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి కొంచెం ఆలస్యం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ రాశికి చెందిన జాతకులకి షష్టమ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి ఈ కాలేయానికి సంబంధించిన సమస్యల విషయంలో, ఈ షుగర్కి సంబంధించిన సమస్యల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి పదిహేడవ తేదీ నుంచి శుక్రుడు తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ పదిహేడవ తేదీ నుంచి శుక్రుడు అంటే భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. పదిహేడవ తారీఖు వరకు కూడా ఆయన అష్టమ స్థానంలోనే ఉంటాడు. ఈ అష్టమ స్థానంలో ఉన్న శుక్రుడు మీకు ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా భాగ్యాధిపతి అయిన శుక్రుడు అష్టమ స్థానంలో పదిహేడవ తేదీ వరకు ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క పేరెంట్స్, ముఖ్యంగా మీ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆరోగ్య విషయంలో మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు, ఈ స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా కొంచెం ఆలస్యం అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే రాతకోతల విషయంలో కానీ, ట్రాన్సాక్షన్ విషయంలో కానీ, ఇతరత్రా కానీ మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి రవి నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి రవికి ఆ తుల రాశి అనేది అది అంత అనుకూలమైన స్థానం కాదు కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో కూడా కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, చేస్తున్న పనుల్లో కానీ ఖచ్చితంగా ఒత్తిడి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ప్రతి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు కాబట్టి శని వల్ల ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకి ఎంతో కొంత ఒత్తిడి ఉండటానికి అవకాశం ఉంటుంది. శని వల్ల మీకు ఎంతో కొంత ఆ ఒత్తిడి ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఒత్తిడి ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే తొమ్మిదవ తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి అక్టోబర్ తొమ్మిదవ తేదీన శుక్రుడు కన్యారాశిలోకి వెళ్తున్నాడు. ఈ శుక్రుడికి అది నీచ స్థానం, అది మంచి స్థానం కాదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు అష్టమ స్థానంలో ఉన్న శుక్రుడి వల్ల కొంచెం అంటే దీర్ఘకాలికమైన వ్యాధులు ఉన్నవాళ్ళు, దీర్ఘకాలికమైన సమస్యలు ఉన్నవాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే మీ యొక్క పెద్దల యొక్క మీ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇలాగా ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ రాజకీయ నాయకులు ఖచ్చితంగా కూడా వాళ్ళకి తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు భాగ్యస్థానంలో ఉంటాడు. ఆ భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఈ రాజకీయ నాయకులకి కొంచెం కొత్త కొత్త పదవులు ఇవి వరించడానికి, కొత్త కొత్త అవకాశాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే దానికి తోడు వాళ్ళకి విపరీతమైన ఒత్తిడి పెరగడానికి, అలాగే లేనిపోని ఇబ్బందులు సమస్యలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ నెలలో పిల్లల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఈ పిల్లల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ ఈ నెలలో ఎక్కువగా పిల్లలు పుట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా కొంతమేర మీకు బ మీరు బంధుమిత్రులతో హ్యాపీగా సంతోషంగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన జాతకులకి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి ఈ అక్టోబర్ నెలలో. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ వ్యక్తిగత జాతక పరిశీలన ద్వారానే మనం పూర్తిగా జాతకాన్ని మనం అంచనా వేయగలుగుతాం. ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమేనన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహాలు అలాగే గోచార స్థితిని బట్టి మీ యొక్క స్థితిని అంచనా వేసి దాని మేరకు ఉపచర్యలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ నెలంతా కూడా మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, మహాలక్ష్మి స్తోత్ర పఠనం చేయండి. అలాగే అమ్మవారి యొక్క ఆరాధన, ఏ అమ్మవారైనా పర్వాలేదు, శ్రీ మహాలక్ష్మి అయితే బెటర్. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, ఖచ్చితంగా కూడా మీకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. అలాగే దానికి తోడు ఆదివారం నాడు గోధుమలు నానబెట్టి ఏదైనా ఆవుకు పెట్టండి, లేకపోతే గోధుమల్ని ఎవరికైనా పేద బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానం చేయటం వల్ల కూడా మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.